తిరుపతి లడ్డు వ్యవహారానికి సంబంధించి బాగా ఈ ఇష్యూలో తిరుపతి వెళ్ళి బాగా హడావుడి చేసి అక్కడ ఒక మాజీ ఎమ్మెల్యేగా భూమన కరుణాకర్ రెడ్డి గారు మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. ఎందుకంటే ఆయన అక్కడ దీపం మీద ప్రమాణం చేస్తానన్నారు, అక్కడ స్నానం చేశారు అక్కడ నదిలో. ఇవన్నీ చేసిన తర్వాత ఆయన బాగా హైలైట్ అయ్యారు. అంటే మేము ఏ తప్పు చేయలేదు అనే చెప్పే ప్రయత్నం గట్టిగానే చేశారు. అయితే ఓకే, ఆయన అక్కడ స్థానిక ఎమ్మెల్యేగా లేదంటే మాజీ టీటీడీ చైర్మన్గా ఆయన ప్రయత్నం ఆయన చేశారు. ఎందుకంటే ఆయన మీద నింద రాకుండా, ఎందుకంటే ఆయన హయాంలో ఆయన చైర్మన్గా ఉన్నప్పుడు కల్తీ జరిగిందా లేదా అనే దానికి సంబంధించి ఆయన ఒక క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చాలా గట్టిగా చేశారు. అదే నేపథ్యంలో అప్పుడు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి ఉన్నారు కాబట్టి ఆయన కూడా తిరుమల వెళ్ళి ఉండుంటే కథ వేరేలాగా ఉండేది. ఎవరు అడ్డుకున్నా ఏం చేసినా అక్కడికి వెళ్ళి డిక్లరేషన్ ఇచ్చేసి స్వామివారిని దర్శించుకునే తర్వాత ఆయన కూడా అటువంటి ప్రమాణం చేయడమో, దీపం దగ్గర ప్రమాణం చేయడమో, హిందుత్వవాదులను, ఎందుకంటే ఇది చాలా సున్నితమైన అంశం, హిందువుల మనోభావాలు పూర్తిగా దెబ్బతీసేలా గత ప్రభుత్వం వ్యవహరించిందని ప్రజల్లోకి తీసుకెళ్లాలనో తెలుగుదేశం పార్టీ ఎప్పుడైతే సక్సెస్ అయిందో ఆ రిపోర్ట్లు సైతం తెప్పించి ప్రూఫ్ ఆధారంగా, అంటే ఒక వేక్ ఆరోపణ చేసి వదిలేయకుండా దాని మీద ఇప్పుడు ఒక సిట్ వేయడం, ఆ ఏఆర్ డైరీకి సంబంధించి, లేదంటే ఏఆర్ డైరీ ఆ టైంలో వేరే డైరీ నుంచి వైష్ణవి అనే డైరీ దగ్గర నుంచి ఆ నెయ్యి తీసుకొచ్చి దాన్ని వీళ్ళకి ఇచ్చారు. ఇదంతా మొత్తం వివరాలన్నీ కూపైతే ఎప్పుడైతే లాగి ప్రజల ముందు పెట్టారో, ఆధారాలు ఉన్నప్పుడు ఖచ్చితంగా దాన్ని తప్పనో అది కేవలం ఆరోపణనో మాత్రం ఎవరూ వదిలేరు. నిజంగా జరుగుంటుంది, కల్తీ జరుగుంటుంది, కేవలం నిర్లక్ష్యం వల్ల, లేదంటే Jagan క్రైస్తవ మతానికి సంబంధించిన వ్యక్తి కాబట్టి తిరుమల తిరుపతి దేవస్థానం లాంటిదో, లేదంటే హిందుత్వాన్నో హిందువుల ఆలయాలను సరిగ్గా పట్టించుకోవట్లేదు అనేది ప్రజల్లోకి వెళ్ళిపోయింది. అలా తీసుకెళ్ళడంలో అక్కడ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం సక్సెస్ అయింది. కానీ ఇటువంటి వివాదాల నేపథ్యంలో ఆయన తిరుమల వెళ్ళుండుంటే, అక్కడ మాట్లాడి ఉండుంటే, ఇప్పుడు ఏదో ప్రెస్ మీట్లు పెట్టి ఆయన ఇస్తున్న క్లారిటీలు అందరూ వినేసిన బైట్సే మళ్ళీ అప్పుడు ఈవో శ్యామలరావు ఏమన్నాడు, ఇప్పుడు Chandrababu నాయుడు గారు ఏమన్నారని పదే పదే ఆ బైట్స్ వినిపించి టైం వేస్ట్ చేసుకునే కంటే ఆయన తిరుమల వెళ్ళి హిందుత్వం మీద తనకున్న భక్తిని, హిందూ మతం మీద ఆయనకున్న గౌరవాన్ని మరొకసారి చూపించుండుంటే, నిరూపించుకుంటుంటే, హిందువుల మనోభావాలు ఆల్రెడీ గాయపడ్డాయి కాబట్టి ఆ గాయానికి కాస్తంత మందు రాసినట్టు అయ్యి ఉండేది. అదేమీ వెళ్లకుండా కొత్త కొత్త కారణాలు చూపించి ఆయన వెనక్కి తగ్గడం, డ్రాప్ అవడం, వెళితే కథ ఎలా ఉండేదో, వెళ్ళకపోతే అసలు ఏమీ లేదు. మరొకసారి ఆయన హిందూ వ్యతిరేకగానే ఆయనకు ఆయనే ముద్ర వేసుకునే అవకాశం, ముద్ర వేసే అవకాశం ప్రజలకు ఇచ్చారా లేదంటే ప్రతిపక్ష అధికార పక్షానికి ఇచ్చారా అనేది ఆయన ఆలోచించుకోవాలి.